యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ ఫైవ్ జీరో ఫైవ్ సెవెన్ ఇప్పుడు మనం నల్గొండ జిల్లా మిర్యాలూడంలో ఉన్నాం ఇక్కడ మన చద్దన్నం పేరుతోనే ఒక శ్రీనివాస్ అనే వ్యక్తి ఈ చద్దన్నా ప్రజలకు అందజేస్తున్నారు ఏంటి ఈ చద్దన్నం వీళ్ళు స్టాల్ పెట్టడం కాలం మారుతుంది ప్రపంచం పరుగులు పెడుతుంది టెక్నాలజీ దూసుకుపోతుంది మానవుని ఆరోగ్యం మాత్రం వెనక్కి వెళ్తుంది క్షీణించిపోతుంది ఈ క్రమంలో వెనకటి రోజుల్లో మనుషులు ఏ ఆహారం తిన్నారో వాళ్ళు ఎందుకు పుష్టిగా ఉన్నారో ఆ యొక్క ఆహార అలవాట్లు ఏంటియో ప్రస్తుత ప్రజలు మీద దృష్టి పెట్టడం స్టార్ట్ చేశారు ఓ ఇరవై ముప్పై సంవత్సరాల బ్యాక్ ఈ చద్దన్నం అనేది విరిగా వాడేవాళ్ళు ఆ చద్దన్నం పనులకు పోయేటప్పుడు కానీ మార్నింగ్ కానీ ఆ తినేసి హ్యాపీగా ఉండేవారు ఆరోగ్యంగా ఉండేవారు అయితే సామాజిక మాధ్యమాల పుణ్యమా లేకపోతే ఆరోగ్యం పైన ఎక్కువ శ్రద్ధ కనపరచడమా ఇటువంటి వాటిల్లో ఇప్పుడు ప్రస్తుతం ఈ చద్దన్నం వైపు ఎక్కువ మందికి చూస్తున్నాం ఈ చద్దన్నం వల్ల లాభాలు ఏంటో తెలుసుకుంటున్నాం మరి ఆ చద్దన్నం లాభాలు తెలుసుకున్న వారికి ఆ చద్దన్నం అందుబాటులో దొరకడం లేదు వారు స్వతంగా తయారు చేసుకునే ఓపిక లేదు దీంతో ఈ చద్దన్నం అందించేందుకు ఔత్సాహికులైనటువంటి వారు ముందుకు వస్తున్నారు అందులో భాగంగా నల్గూడ జిల్లా మిర్యాలగూడంలో ఒక పెద్ద మనిషి చెద్దన్నం తయారు చేస్తూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని ప్రజలకు అందిస్తున్నారు ఆ యొక్క ఇంటికి మనం వచ్చాము ఆ చెద్దన్నం తయారు చేసి ఎలా చేస్తారు ఎంత టైం పడుతుంది ఎంతకు ప్రజలకు ఇస్తుంటారు వారి యొక్క అనుభవం ఏంటిది వీరి యొక్క అనుభవం ఏంటిది ఆ లాభాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం ఏంటి అండి ఇదిగోక చిరుధాన్యం వీటిని ఎనిమిది గంటలు నానబెట్టాలి ఎనిమిది గంటలు నానబెట్టినాక గాలిచ్చి దానికి సరిపడా నీళ్ళు పోసి వండాలి ఇట్లా ఏమేమి ఉన్నాయి మీ దగ్గర మా దగ్గర అరికలు జొన్నలు రాగులు కొర్రలు సామలు ఒకరోజు సామాన్లు ఒకరోజు ఉదయ వైట్ రైస్ ఇవన్నీ ఎప్పుడు ఇవాళ నైట్ సాయంత్రం వస్తుంది తొమ్మిదిన్నర చల్లవుతాయి పది పదిన్నర టైంలు పాలు పోసి ఒరిజినల్ గేదె పాలు ప్యాకెట్ పాలు కావాలి గేదె పాలు పోసి తోడేసుకొని పెట్టేసి పొద్దున్న వరకు రెడీ అయిపోద్ది నాలుగు మూడు రకాలు సార్ ఎక్కడ పెట్టారు జొన్నలు కానీ అరికలు కానీ ఏమైనా ఎయిట్ అవర్స్ నానలా అది రైస్ రైస్ కూడా రైస్ కూడా నానబెట్టాలి ఇది వచ్చేసి రాగెండంలోకి తాగి పిండి కదా సార్ పిండి అయితే గుడ్గా అవుద్దని చెప్పి కొద్దిగా బియ్యం పెరగను చిన్న గంటలు ఆనబెట్టాలి ఎయిట్ అవర్స్ ఏవైనా ఏవైనా ఎనిమిది గంటలు నానితే మంచిగా మంచిగా ఉడుకుద్దానమాట మెత్తగా ఉడుకుద్ది నానబెట్టి ఉడకబెడతాను తింటానికి కూడా బాగుంటుంది ఉడకబెట్టిన తర్వాత చల్లారు చల్లారు చల్లారిన తర్వాత చాలు చల్లారినాక పాలు పోసేసి పాలు కాగబెట్టి కోస్తాం దాంట్లో దాగబెట్టిన దాంట్లో దాంట్లో అన్నంలో కొంచెం పెరిగేసి లాగేసి వేసుకున్న వేసి అందులో పోసేసి తెల్లారి సిద్ధమైంది నాలుగు రకాలు సిద్ధమైనవి రెగ్యులర్ రైస్ జొన్న రాగి అరికెలు ఈ నాలుగేమో పెరుగు అన్నాం సార్ తర్వాత కొర్రలు సామలు పొంగల్స్ అవి వేడిగా ఉంటాయి మార్నింగ్ టైంలో చేస్తాం వేడిగా మామూలుగా అవి చేస్తాం అవి కూడా ఇప్పుడు నైట్ నానబెడితే తెల్లారి నానితే తెల్లారినాగా అన్నట్టు దానికి తోడు మన సొంఠి మిరియాలతో కారపొడి మసాలా కారం దాంట్లో దాంట్లో తినడానికి తర్వాత సాంబార్ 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 అందులో మునగాకు కరివేపాకు కొత్తిమీర పుదీనా అన్నీ వేస్తాం చింతపండు వాడేది లేదు నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అంటే మజ్జిగ మజ్జిగ దానికి వేస్తాం టమాటా చట్నీ టమాటా చట్నీ కొత్తిమీర పుదీనా కరివేపాకు మునగ మునగాకు కంపల్సరీ వేయాల్సిందే ఎందుకంటే ఈ షుగర్ పేషెంట్ బీపీ పేషెంట్ ఉంటారు కదా ఆరోగ్యానికి బాగుంటుంది అన్నమాట మునగాకు శ్రేష్టమైంది వంద రకాల జబ్బులకు నయమైన మునగాకు అందుకే అయితే ఈ యొక్క చెద్దను అసలు ఎలా తయారు చేస్తారు ఏంటి ఇప్పుడు నాకు చెప్పినట్టునే మాకు విజువల్ అయిన మా యొక్క ఐడెంటి కోసం పూర్తిగా వివరంగా తప్పకుండా చూపిస్తారు ఓకే హరికలు ఎనిమిది గంటలు నాన్నాక మూడు సార్లు కడగాలి కడిగి ఇట్లా గాయించుకోవాలి గాయించుకోవడం వల్ల సన్న విష్కర్త ఏం కాదు మినిమం గంట ఉడకాలి ఏదైనా ఇది కూడా ఎనిమిది గంటల నాన్నాక గాలిచ్చుకొని పెట్టుకోవాలి సరిపడా నీళ్ళు పోస్తాము ఇది రాగి అన్నం కోసం కొద్దిగా బియ్యం పోసుకొని కలుపుకొని ఉడిగినాక రాగి పిండి పడుతుంది సద్దన్నానికి కుండలతోటి అన్నాలు రెడీ అయినాయి పాలు కుండలలో వేసి మిక్స్ చేస్తాము ఇవి పాలు కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత మనం ప్రిపరేషన్ అన్నంలో వేసుకొని తోడేసుకోవాలండి తోడుగా మనము కొద్దిగా వామ జీలకర్ర తినేవాళ్ళకి గ్యాస్ పెట్టకుండా మనము జీలకర్ర వామ వాడతామండి జీలకర్ర వామ రాక్ సాల్ట్ని బాగా మిక్స్ చేసి ఆ ఫుడ్లో కడిగి ఉన్నటువంటి తోడు కడిగి ఉన్నటువంటి దాంట్లో మనం వేస్తాము కొద్ది కొద్దిగా ప్రిపేర్ చేసినటువంటి వంటరిని ఇలా చల్లారడానికి ఇలా పెట్టాము పురుగు అవన్నీ పడకుండా ఇది అన్నం ఇది అరకెలు జొన్న మేము డ్రై ఫ్రూట్ లడ్డు సార్ ఈ సద్దరు ఒక మీకు వెరై స్వీట్ ఐటమ్స్ చూపిస్తామండి మూడు రకాల లడ్లు తయారు చేస్తాం మేము మేము స్పెషల్ ఐటమ్ స్పెషల్ ఏంటి ఆవిశ గింజలు పల్లీలు నువ్వులు తాటిపెల్ల ఒక లడ్డు సార్ ఓట్స్ పల్లీలు తాటిబెల్లం ఒక లడ్డు సగ్గుబియ్యం డ్రై ఫ్రూట్స్ తాటిబిల్లం ఒక లడ్డు మూడు ఐటమ్స్ డ్రై ఫ్రూట్స్ సర్టిఫికెట్ సగ్గు బియ్యం ఏమో వన్ డే వరకే ఛాన్స్ సార్ తినడానికి ఈ ఐటమ్ ఇవన్నీ అవి అరిసె ఐబీఎస్ అవిసె పల్లీలు నూగులు తాటిబెల్లం అవిసె పల్లీలు తాటిబెల్లం కలిపి నూగులు నూగులు తాటిబెల్లం నూగులు ఏంటంటే ఐరన్ వస్తుంది సార్ ఇది ఒక స్పెషల్ ఐటమ్ ఇది ఓట్స్ పల్లీలు తాటిబెల్లం సార్ ఓట్స్ తాటిబెల్లం వెయిట్ లాస్ వెయిట్ లాస్ వెయిట్ లాస్ ఇది తినడం వల్ల వెయిట్ అనేది కంట్రోల్ చేస్తుంది సగ్గుబియ్యం డ్రై ఫ్రూట్స్ తాటిబెల్లం సార్ ఇది తినడం వల్ల బాడీ హీట్ హీట్ లగ్గుద్దు సార్ చూ చూస్తుంది కాకపోతే ఏంటంటే వన్ డేలో తినేసి స్టాక్ పెట్టడానికి ఛాన్స్ లేదు ఇవైతే మనకు ఒక వన్ టెన్ డేస్ వరకు బాగుంటుంది దానికి తోడు ఇంకోటి అల్లం బురప్పా సార్ బాగుంటుంది సార్ అల్లం సొంఠి బెల్లం అన్ని మైండ్ మిక్స్ అయితే ఇది కూడా పొద్దునే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ కానీ తినాలి పరిగల్పన తింటే పైత్యం అనేది వాతావరణం లేకుండా చేస్తుంది సార్ మొత్తం మీద మీరు ఎలాంటి కారం పొడి స్పెషల్ సార్ ఇంకా స్పెషల్ ఎఫెక్ట్ ఏంటంటే సొంటి మిరియాలు ధనియాలు అన్నీ వేయించి మిరపకాయలు వేయించి మేము సొంతంగా కారం కారపొడి మసాలా కారం అది బయట కొనకొస్తే హెల్దీగా ఉండదు వాళ్ళు ఏదేదో చేస్తారు అందుకని మేము దగ్గర ఉండి వేయించుకొని మేము తయారు చేసి జనాలకు అందించే ఏర్పాటు చేస్తాం ఇందులో కావాల్సిన వస్తువులు కూడా మీరు మేమే తయారు చేస్తాం సార్ జనరల్గా మన ప్రజలు మంచిని ఎక్కువ ఎంటర్టైన్ చేయరు వాస్తవం సార్ వాళ్ళ తాత్కాలిక టేస్ట్ కోసం వాటికి మరి మీకు స్పందన ఉంది వాళ్ళు చేయాలి అనే ఆలోచన కదా సార్ మన ప్రయత్నం మనం చేస్తాం ప్రయత్నం చేస్తే చే ఒరిగేది లేదు చే మన ప్రయత్నం మనం చేయాలా వాళ్ళ సపోర్టింగ్ వాళ్ళు వస్తూనే ఉంటుంది ఇప్పుడు కావాలి ఇంకా నాలుగు రోజుల కూడా మాకు సపోర్ట్ ఇస్తారనే ఆశ అంతే స్పందన బాగుంది సార్ కారన్ ఇప్పుడు మీరు ఇప్పుడు తయారు చేసిన ఇవన్నీ ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కి స్టార్ట్ చేస్తామండి టెన్ థర్టీగా ఎక్కడ స్టాల్ ఉంది స్టాల్ ఉంది గ్రౌండ్ దగ్గర ఆ గ్రౌండ్ దగ్గర సరే గ్రౌండ్ ఎంత సైడ్ కేసీఆర్ కళాభారతి అని దాని దగ్గర టెంట్ వేసుకొని పెడతాం సార్ సరే మొత్తం మీద మీ యొక్క తయారీగా తెలిసినమో అది చూసినాము సరే ఈ పెద్ద స్పందన ఎలా ఉంది మీరు ఎలా అమ్ముతున్నారు అనేది మార్నింగ్ మేము కూడా వస్తాం రావరికే సార్ అక్కడ ఒకసారి ఆల్ రెడీ తెలుసుకున్నా మీ యొక్క కష్టానికి ఎంత పెద్ద చూద్దాం పాత తరంలో ఒక మాట ఉండేది పెద్దల మాట చద్దన్నం మూట అని ఈ చద్దన్నం అనే పదం ఆ మాట ఎందుకనేది అంటే ఆ చద్దన్నం వల్ల లాభాలు అంతగా ఉండే పెద్దల మాటకి అయితే ఎంత ఉంటుందో ఆ చద్దన్నానికి కూడా అంతటి ప్రయారిటీ ఉండేది ఆ చద్దన్నం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందనే విషయం చాలామంది తెలియదు ఈ మధ్య తెలుసుకుంటున్నారు తెలుసుకున్న తర్వాత ఆ కోసం ఎక్కడ వెతుకు ఎక్కడ దొరుకుతుంది ఇంట్లో అయితే చేసుకునే ఓపిక లేదు ఆ చేసుకునే పరిస్థితులు లేవు చద్దన్నం ఎక్కడ దొరుకుతుందని అని ఎంక్వైరీలు చేస్తున్నారు ఆ చద్దన్నం కోసం ట్యూల్ కడుతున్నారు దీన్ని గ్రహించిన కొంతమంది ఆ చద్దన్నం సెంటర్లు స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు ఇప్పుడు మనం నల్గొండ జిల్లా మిర్యాలగూడంలో ఉన్నాం ఇక్కడ మన చద్దన్నం పేరుతోనే ఒక ఔత్సాహికుడి శ్రీనివాస్ అనే వ్యక్తి ఈ చద్దన్నాన్ని ప్రజలకు అందజేస్తున్నారు ఏంటి ఈ చద్దన్నం వీళ్ళు స్టాల్ పెట్టడం ఉద్దేశం ఏంటి ఈ చద్దన్నంని ప్రజలకు ఏ విధంగా లాభం చేకూరుతుంది ఈ చద్దన్నానికి ఎందుకు ప్రజలు పోటీలు పడుతున్నారు దీనికోసం క్యూలు కడుతున్నారో తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం అయితే మార్నింగ్ ఎక్కువగా ఎక్కువ మంది పాలు బ్రెడ్ తర్వాత టిఫిన్ ప్రతి ఒక్కరూ మాక్సిమం టిఫిన్ తింటుంటారు కానీ ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా యంగర్స్ కానీ ఓల్డర్స్ కానీ ఎవరైనా సరే ఈ చద్దన్నం తింటున్నారు ఎందుకు వీళ్ళు ఈ చద్దనానికి ప్రయాటిస్తే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే సార్ నమస్తే అండి ఏంటి సార్ ఇక్కడ చద్యాన్యాయం స్పెషాలిటీ నుంచి ఇంత ఎర్లీ మార్నింగ్ ఏడు గంటలకి వచ్చేసి వచ్చి ఇందువల్ల లాభాలు ఏంటి ఎందుకు ఇంత ఇస్తున్నారు మేము దైనందన జీవిత కార్యక్రమంలో నాలుగున్నరకేలా వేస్తాము నాలుగున్నరకి వేసి వచ్చి యోగాకు వస్తాము యోగా సెంటర్లు ఇక్కడ దగ్గర దగ్గర ఐదు సెంటర్లు ఉన్నాయి బ్రహ్మాండంగా అందరూ ఆరోగ్యం బాగు చేసుకోవడానికి అన్నిటికంటే ముఖ్యంగా డాక్టర్ల దగ్గరికి పోకుండా ఆరోగ్యం బాగు చేసుకోవాలంటే కారణం ఏంటంటే యోగా అని చెప్పేసి మాకు ముందు నుంచి కూడా ఈ యోగా సెంటర్లు ఇక్కడే ఉంటాయి ఒక రెండు సెంటర్ల దాకా ఇక్కడ ఉంటాయి అది అయిపోగానే వెంటనే ఆరున్నరకి ఇక్కడికి రావడం జరుగుతుంది వచ్చి వీరు పెట్టిన మన చద్దన్నము అనే ప్రోగ్రామ్ అది ఎప్పుడైతే పెట్టారో అక్కడి నుంచి కూడా మా యోగా సెంటర్ నుంచి అందరు కూడా రావడం జరుగుతూ ఉంది చూసాము ఒకసారి టేస్ట్ చేశాము చాలా బాగుంది ఇంతకుముందు మనము ఫస్ట్ పెద్దల మాట చద్దన్నం మూట అన్నట్టు చద్దన్నమే ఎందుకు చెప్పారు అని అంటే ఆ పెద్దలు చెప్పే మాటలో ఆ దాంట్లోనే అర్థం ఉంది దానికున్న విలువ ఇక్కడ వచ్చేసి అన్ని చిరుధాన్యాలతోటి తయారు చేస్తూ ఉన్నారు మనం పోను పోను చిరుధాన్యాలు కాకుండా పెద్ద ధాన్యాలతో తిని ఆరోగ్యం ఖరాబ్ చేసుకొని బయటి ప్రాంతాల కంటే కూడా వేరే రాష్ట్రాల కంటే కూడా బియ్యం బియ్యం తిన్న వాళ్ళందరూ కూడా షుగర్ వ్యాధి గ్రస్తులవుతూ ఉన్నారు అది కాకుండా చిరుధాన్యాలకి ఎంతోమంది పబ్లిసిటీ చేయడం జరిగింది అయినప్పటికీ కూడా ముందుకు వెళ్ళట్లేదు ఈ చద్దన్నం ప్రోగ్రాంలో అన్ని చిరుధాన్యాలతో తయారు చేస్తూ ఆరోగ్యాన్ని బాగు చేస్తూ బ్రహ్మాండంగా ముందుకెళ్తూ ఉన్నారు ఆ ఆ యొక్క కార్యక్రమం ఏడున్నరకు స్టార్ట్ అవుతుంది వీళ్ళది పదిన్నర దాకా ఇక్కడ మా యొక్క అందరూ వస్తూ ఉన్నారు డాక్టర్స్ వస్తూ ఉన్నారు యోగా సెంటర్ నుంచి వస్తూ ఉన్నారు పక్కనే క్యాంప్ ఉంటుందండి వందల మంది చాలా ఆరోగ్యం బాగు చేసుకోవాలనే ఉద్దేశంతో వాకింగ్కు వస్తారు జిమ్ ఉంది దాంట్లోనే దాని తర్వాత సెటిల్ ఉంది ఇండోర్ సెటిల్ ఉంది ఇండోర్ సెటిల్ ఉంది ఉంది ఎంతోమంది వారందరూ వచ్చేసి ఆరోగ్యం బాగు చేసుకొని కాస్తంత ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకుంటా ఉన్నారు సాయంత్రం పూట వచ్చేస్తే అందరూ బజ్జీల మీద పడతా ఉన్నారు ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవడం తప్ప వేరే ఏం లేదు పొల్యూటెడ్ అయిన ఎన్నో ఆహారాలన్నీ మానేసి పౌష్టికాహారమైన ఈ యొక్క చద్దన్నాన్ని అంటే చద్దన్నం అంటే చద్దన్నమే ఉండదండి కావాలంటే వేడివేడిగా పొంగల్ టైప్లో కూడా చేసిస్తారు చేసి ఉంటాయి దీంట్లో అవి కూడా తినడానికి అవకాశం ఉంటుంది మీరు ఆరోగ్యం బాగా చేసుకోండి కాలుష్యాన్ని నివారించండి సౌండ్ పొల్యూషన్ని నివారించండి మన యొక్క జీవన విధానం మారక తప్పదు జపాన్లో ఏ విధంగా ఉంది అనంటే యూత్ లేక వృద్ధులే ఎక్కువగా ఉండి వారానికి ముప్పై ఆరు గంటలు శృంగారానికి టైం ఇస్తూ ఉన్నారు ఆ గవర్నమెంట్ ఎందుకంటే యూత్ కరువైపోయింది ఆ యొక్క వృద్ధులతోటి ఏం చేసే పరిస్థితి లేక వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు ఆ విధంగా ఉన్న అక్కడి పరిస్థితి మన దగ్గర యూత్ ఎక్కువగా ఉంది కానీ అన్యాక్రాంతంగా ఇబ్బంది చేసుకుంటా ఉన్నాము అన్యాక్రాంతంగా మనం ఏవైతే విష పదార్థాలు తింటా ఉన్నామో పొల్యూషన్ వచ్చేటివి కానీ లేకపోతే క్యాన్సర్ కారకాలు అయినాయి కానీ ఎన్నో తింటూ మనం ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటున్నాము అరవై ఏళ్ళ వయసులో ఉండి ఎంగో కనిపిస్తున్నాడు ఆరోగ్యంగా ఆ ఆరోగ్య సీక్రేట్ ఎందుకు ఎలా ఆరోగ్యంగా ఉన్నాడు ఏం ఆరోగ్యంగా ఉన్నాడో ప్రజలకు అందించేందుకు ఒక సంకల్పం కల్పించుకున్నాడు దాన్ని అమలు చేసిన ప్రయత్నం ఉన్నాడు ఆయన చేదోడు వాళ్ళు ఆయన కొడుకున్నాడు సార్ అలా కొడుకున్నది తెలుసుకుందాండి ఇప్పుడు మీ నాన్న మీకు ఆలోచన చేసింది మీకు ఏమని మీరు యూత్ కదా ఈ రోజుల్లో సర్దా ఎవరు తింటారు ఏంటి ఎందుకు ఏమనిపించాలనిపించింది ఎప్పుడు స్టార్ట్ చేశారు దిగినామండి ఎలా చేయాలి ఏందనేది మేము నల్గొండలో చూసి నేర్చుకున్నాం అది ఈ మిల్లెట్ ఫుడ్ జనాలకు అందిస్తే ఆరోగ్యం నాతో పాటు అందరికీ కూడా ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో దీనిలోకి దిగినాం ఎట్లా అంటే మా చద్దన్నం ఫస్ట్ చద్దన్నం ఉంటుంది చద్దన్నం నాలుగు రకాలు ఉంటుందండి రెగ్యులర్ చద్దన్నం ఉంటుంది జొన్న చద్దన్నం రాగి చద్దన్నం అరకెళ్ళతో చేస్తాం మిల్లెట్స్ అని ఫుడ్ జనాలకు అందించాలన్న ఉద్దేశంతో దీంట్లో దిగినాం మనకి ఇంకా రెండు రకాల పొంగల్స్ ఉంటాయండి సాములు కూరలు అని ఇక్కడ మేము ప్రిపరేషన్ కూడా అంతా హైజెనిక్గా చేస్తాము దానివల్ల బెనిఫిట్స్ అనేవి ఆల్రెడీ లో కాదరవల్లి గారు మంత్రి సత్యనారాయణ గారు అందరూ చెప్తున్నట్టు జనాలు కూడా బాగా అట్రాక్ట్ అయ్యారు కానీ ఎవరు ఇంట్లో చేసుకోవడానికి కూడా కొద్ది ఇబ్బందికరంగా ఉంటుంది అది కూడా మేము ఒక ఒకరి ప్రోత్బలం తోటి మేము కూడా ముందరకు వచ్చి ప్రిపేర్ చేసి జనాలకి ఒక మంచి ఫుడ్ అందించాలనే ఉద్దేశంతో మేము ముందరకు వచ్చాము దీనివల్ల కూడా చద్దన వల్ల కూడా బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి దానిలో ప్రో బ్యాక్టీరియాస్ హెల్తీ ఫుడ్ ఉంటుంది లోకాలిటీ ఫుడ్ అండి ఇది కంటిన్యూగా ట్వంటీ వన్ డేస్ వన్ మంత్ తింటే కూడా బీపీ షుగర్ కంట్రోల్ మ్యాక్సిమం కూడా కంట్రోల్లోకి వచ్చే అవకాశం చాలా ఉంటుంది కావాలంటే ఎవరైనా ఫస్ట్ బీపీ నూలు చెక్ చేయించుకొని వచ్చిన తర్వాత ఒక ట్వంటీ వన్ డేస్ వన్ మంత్ తిన్న తర్వాత కూడా మళ్ళీ చెక్ చేసుకుంటే రిజల్ట్ మీకు కనిపిస్తుంది ఈ ఫుడ్ తినడం వల్ల కూడా మనకి రోజంతా హెల్తీగా ఉంటామండి బయట టిఫిన్లు ఇడ్లీలు దోశలు పూరీల కంటే కూడా అట్లాంటి ఆయిల్ ఫుడ్ కంటే కూడా చదన్నం జనాలకు అలవాటు అయ్యి మంచిగా తింటే ఆరోగ్యకరంగా ఉంటారు వాళ్ళకి ఎటువంటి ఇబ్బందికరంగా ఉండదని లాభాలంటే ఎక్కువ లాభాలు అయితే ఉండవు సార్ మేము దీంట్లో దిగిన ఉద్దేశం ఏంటంటే జనాలకి ఆరోగ్యకరంగా ఒక ఫుడ్ అందించాలనే ఉద్దేశంతో దీంట్లో దిగినాము అనేవి ఎక్కువ లాభాలు మేము ఆశించలేదండి దీనిలో జనాలకి ఆరోగ్యకరంగా ఉండాలని చెప్పి మాకు తక్కువ లాభాలైనా కూడా మాకు ప్రాఫిట్ తక్కువ ఉన్నా కూడా మేము జనాలకి అందించిన ఉద్దేశంతో మేము దీంట్లో దిగినాము ఇంకా రానున్న రోజుల్లో ఇంకా మాకు ఫుడ్ క్వాలిటీ పెరిగితే ఫ్యూచర్లో ఫ్యూచర్ లో లాభాలు అనేవి వస్తాయన్నట్టు ఆ నాన్న తయారు చేసిన మా మా వైఫ్ కానీ మా మదర్ గానీ బాగా హెల్ప్ చేస్తారు వాళ్ళ ప్రజ్వలతోటి మేము ఇష్ట చేయడం జరిగింది మేము బయట నాల్ గా తీసుకుంటామండి మార్కెట్ లో ఎక్కడ పడితే అక్కడ రాకుండా ఒక దగ్గర కొద్ది రేట్ కాస్ట్ ఎక్కువైనా కూడా మంచిగా ఉంటే నాణ్యమైన నాణ్యమైన సరిపోతుంది ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల మేము స్టార్టింగ్ లో వేసినప్పుడు కొద్దిగా ఇబ్బంది పడ్డది సార్ దాంట్లో రావడం అది ఇప్పుడు వేరేక్కడ మార్చి కొద్దిగా కాస్ట్ ఎక్కువైనా కూడా ఇంకా తీసుకుంటున్నాం ఏమేమి వాడతారు ఎలా వాడతారు దీంట్లో ఉంటే మేము ఆయిల్ ఎక్కడ వాడమండి ఆయిల్ కానీ డైరెక్ట్ కారం కారం కూడా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేస్తామండి దీంట్లో ఆయిల్ అనేది ఎక్కడ వాడము మన సాంబార్ ఉంటుంది సాంబార్లో చింతపండు కూడా వాడమండి ఓన్లీ పప్పు తోటి వాడుతోనే వేస్తాము ఎక్కడ కూడా చింతపండు ఆయిల్ అనేది వాడము మన చట్నీ కూడా టమాటా చట్నీలో టమాటా కరేపాకు మునుగారు దీంట్లో కూడా అన్ని నేచురల్ ఆయుర్వేదిక జనాలకు ఉపయోగపడే ఆ ఫుడ్ ఫుడ్డే ఉన్నాయండి ఎటువంటి ఆయిల్ కూడా మనం ఎక్కడ వాడము కొద్ది స్వీట్ ఐటమ్ మన దీంట్లో గింజలు నువ్వులు పల్లీలు తాటి బెల్లం ఉంటుంది అండి ఇందులో ఇంకోటి ఓట్స్ పల్లీలో తాటి బెల్లం ఇదేమో సగ్బాయం డ్రై ఫ్రూట్ మూడు రకాల ఆటలు మా దగ్గర అందుబాటులో ఉన్నాయి దీంట్లో ఎక్కడ కూడా మనం షుగర్ అనేది వాడమండి నార్మల్ బెల్లం కూడా వాడడం ఓన్లీ తాటిబెల్లం వాడతాం దీనివల్ల షుగర్ ఉన్న వాళ్ళు కూడా స్వీట్ దినాలను కోరిక చాలా మంది షుగర్ ఉన్న వాళ్ళకి వాళ్ళు కూడా తినొచ్చు వాళ్ళు తిన్నా కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బందికరంగా ఏమి ఉండదు ఆరోగ్యకరంగా ఉంటుంది ఇవి కూడా మేము ఇంట్లో డైలీ రెగ్యులర్ గా తయారు చేస్తుంటాం ఈ సగ్గు డ్రై ఫ్రూట్ లెట అనేది డైలీ డైలీ చేస్తుంది సార్ ఇది వన్ ఆర్ టూ డేస్ వరకే ఉంటుంది ఇదిగో టూ డేస్ కోసారి మేము ఇంట్లో మేమే ప్రిపేర్ చేస్తుంది సార్ ఎందుకంటే బయట రెడీమేడ్ గా కూడా వాళ్ళు ఎక్కడెక్కడ ఏమేమి కలుస్తారో తెలియదు మేము మాత్రం ఏదన్నా అన్ని హైజీనిక్ మేము ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాం మంచి క్వాలిటీ ఫుడ్ జనాల వల్ల కంచుతున్నాను దగ్గర మూడు రకాల లడ్డూలు తయారు చేస్తుంది ప్రజెంట్గా దాంట్లో మూడు రకాల ఒకటి గింజలు నువ్వులు పల్లీలు తాటిబిల్లు అంతా ఇందులో ఎక్కడ కూడా షుగర్ వాడడం నార్మల్ బిల్లు వాడడం ఇందులో తాటబిల్లి అంత వాడతాం ఇంకోటి ఓట్స్ పల్లీలు తాటిబిల్లు అంతా ఓట్స్ పల్లీలు తాటి ఇందులో కూడా ఎక్కడ షుగర్ వాడము దీనివల్ల ఓట్స్ వల్ల ఏంటంటే బాడీలో వెయిట్ లాస్ కోసం బాగా మనకి బాడీకి ఉపయోగపడుతుంది ఈ గింజలు నువ్వులు పల్లీలు వల్ల ఏంటంటే బాడీలో ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది ఇంకోటి ఏంటంటే సగ్గుబియ్యం డ్రై ఫ్రూట్ అండి సగ్గుబుయ్యం వల్ల బాడీలో అనేది బ్లీడింగ్ ప్రెజర్ తగ్గిస్తుందండి సగ్గు దీనిలో కూడా సాటి వాడతాం ఎక్కడ కూడా వేరే షుగర్ అట్లాంటివి అయితే ఏం వాడడం సార్ ఇవి కూడా మేము నేచురల్ ఇంట్లోకి తయారు చేసేది బయట ఉండడం కంటే తయారు చేస్తే ప్రతిదా నెయ్యి వాడతాం సార్ ఆయిల్ కూడా ఎక్కడ వాడడం తో పాటుగా కి మేము చట్నీ సాంబారు ఎందుకంటే ఒక చదన్నం కొంచెం చప్పగా ఉంటుందండి హెల్త్ ఫుడ్ కాబట్టి దానికి యాడింగ్ కి మనం ఏం చేస్తే కరేపాకు మునగాకు టమాటా చట్నీ వేస్తామండి అందులో అందులో నేచురల్గా వేస్తాం ఇంకోటి కూడా సాంబారు సాంబార్ కూడా దీంట్లో ఎక్కడ కూడా ఆయిల్ వాడకుండా దీనిలో కూడా కరేపాకు మునగాకు వేసి మొత్తం చింతపండు కూడా ఎక్కడ వాడమండి కరేపాకు మునగాకు వేస్తాం ఇందులో కూడా ఇంకోటి కారం పొడి అండి పొడి మనం బయటకు కొనే కారంకి కారం చాలా తేడా ఉంటుంది ఇది కూడా మేము ఇంట్లో తయారు చేసేది ఇందులో తొంటి మిరియాలు ధనియాలన్నీ వేసి ఇంట్లో మేము ప్రిపేర్ చేసేస్తారు ఒకసారి టేస్ట్ చూస్తే మీరు కూడా బాగా అట్రాక్ట్ అవుతారు స్వచ్ఛమైన గేదె పాలతో చేస్తాం సార్ ఇవి ఈ బర్రులు కూడా వేరే కాడ ఎక్కడా లేవండి మాకు తెలిసిన వాళ్ళే బర్రులు ఉన్నాయి ఆ కలిసి డైట్ మేము తీసుకొని వచ్చి పాలు మా వాళ్ళు ఉంటారండి అక్కడ పిండేటప్పుడు స్వచ్ఛమైన పాలతో ఎక్కడ కూడా కలిసి జరగకుండా చూసుకుంటున్నాం అండి అయితే మనతో పాటు యువ నాయకులు కూడా ఉన్నారు వారిని అడిగి తెలుసుకుందాం దీనిపైన అసలు అవగాహన ఎట్లా ఉంది వీళ్ళు ఎందుకు వస్తున్నారు వీరేం చెప్తున్నారు నమస్తే సార్ వాస్తవంగా ఈ ఇక్కడికి రావడం గల కారణం ఏంటంటే బయట మనం మిర్చీలు బోండాలు బజ్జీలు పొద్దుగా లేచిపోతుంది ఏమంటే ఈ జొన్నలు రాగులు రాగులుసే ఆరోగ్యానికి చాలా మంచిది మనకు తొండగా డైజెషన్ అయితే పన్నెన్నర ఒకటింటికి అత్త మంచి మూమెంట్కి వచ్చింది కాబట్టి ఫుడ్ మంచిగా ఉంది కాబట్టి మేము ఇక్కడికి డైలీ రావచ్చి ఇక్కడ దీన్ని పరిశీలించి తినడం జరుగుతుంది సాటిస్ఫాక్షన్ ఎలా ఉంది ఇక్కడ వాసవంగా చాలా బాగుంది నాకు తెలిసి జిల్లాలో ఎక్కడ లేదు ఇక్కడ ఉన్నట్టు ఫ్లోటింగ్ ఇట్లా మీద మంచి సెంటర్లో పెట్టారు కాకపోతే కొంచెం క్యాంప్ ఎంకా ఉంది కాబట్టి దయచేసి నిర్వాహకులకి ఏం చెప్తుంటే సాగర్ రోడ్డు ప్రాంతాలను పెడితే ఇంకా మంచిగా ఉంటుంది ఎందుకంటే మంచి మంచి మేధావులు చాలా మంది వస్తున్నారు ఎందుకంటే పొద్దుగాల చాలా తినామని వస్తుంటారు కాబట్టి ఒకసారి ఏం జరుగుతుందంటే ఇక్కడ పదిన్నర రాగానే అయిపోతుంది ఏంటంటే తొందర అవ్వాలి కాబట్టి హెల్త్కి చాలా మంచిది చాలా మంచిగా ఉంటుంది చాలా ఇష్టంతో తింటుంది ఆరోగ్యం ఆరోగ్యం కాకుండా షుగర్ బీపీ ఎవడున్నా ఇక్కడ వచ్చి ఒకసారి తింటే టేస్ట్ తెలుస్తుంది ఎందుకంటే ఆరోగ్యపరంగా మంచిగా ఉంటుంది ప్లస్ హెల్తీగా ఉంటుంది ఏమున్నా అక్కడ బయటికి పోయి ఆ టిఫిన్లు ఆయిల్ ఫుడ్ అది తినడం కంటే కారం అవి ఆ డగోలు వేస్తుంటారు వాళ్ళు టేస్ట్ అర్థం కాదు హోటల్ స్టాక్ పెట్టి అమ్ముతారు కాబట్టి అవి బంద్ చేసి మిదర్లో ఉన్న ప్రజలందరూ ఇక్కడ ఉన్న సద్ది చదన్నం జొన్నలు రాగులు ఇవన్నీ సద్విగ్నం చేసుకోవాలని చెప్పి మరొకసారి చూపిస్తారు చూస్తున్నారు కదా ఇది మన ఉన్న క్రేజ్ ప్రతి ఒక్కరూ చెద్దన్నం కోసం ఆడుతున్నారు తాపత్రయపడుతున్నారు ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే చద్దనంతో పాటు చిరుధాన్యాలు చిరుధాన్యాలు కూడా చద్దనం రూపంలో కానివ్వండి తర్వాత పోతే పొంగల్ రూపంలో కానీ వీళ్ళు అందిస్తున్నారు ఇవే కాకుండా అవిసలతోని తాటిబెల్లంతో స్వీట్లు ఏదైతే చలవ చేస్తుందో ఎండాకాలం మజ్జిగతో కలిపి రకరకాలుగా పూర్తిగా రసాయనేతర వస్తువులతోటి వెనకటి పద్ధతుల్లో వీళ్ళు ప్రజల ఆరోగ్యం కోసం కావలసిన అన్నీ పదార్థాలు అందిస్తున్నారు మన ఇంత క్రేజ్ ఉన్నది మీరు కూడా మంచి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి ఆయిల్ ఫుడ్ని బైకాట్ చేయండి ఆరోగ్యంగా ఉండడం కోరుకుంటున్నారు